గంగసాని శ్రీధర్ డిఎస్పి యాంటీ కరప్షన్ బ్యూరో హైదరాబాద్ సార్ మాకు మొన్న ఒక కంప్లైంట్ వచ్చేది ఇక్కడ ఎల్లంపేట్టు మున్సిపాలిటీ టౌన్ ప్లానింగ్ సూపర్వైజర్ గారు రాధాకృష్ణారెడ్డి ఇక్కడ లేఅవుట్ ఒకటి ఆల్రెడీ హెచ్ఎండిఏ పర్మిషన్ తోటి లేఅవుట్ వేశారు వీళ్ళు దానికని కంపౌండ్ వాల్ కట్టారు దానికి గేట్స్ కూడా ఉన్నాయి అది హెచ్ఎండిఏ నామ్స్ ప్రకారంగా హెచ్ఎండిఏలో కూడా వాళ్ళు ఎంక్వైరీ చేసుకున్నారు ఎవరైనా పక్క ల్యాండ్ వాళ్ళు ఒకవేళ రోడ్స్ వేసుకుంటూ వస్తే వీళ్ళ రోడ్స్ వాళ్ళ రోడ్స్ కనెక్టివిటీ ఇవ్వాలి ఓపెన్ చేయాలి అవని చెప్పేసి అందు గురించి అతను ఏం చేశాడంటే చాలా గేట్స్ వాళ్ళ దగ్గర కూడా పక్క వాళ్ళ నైబర్ ల్యాండ్స్ దగ్గర గేట్స్ వేసి పెట్టాడు ఇక్కడ ఉన్నటువంటి టౌన్ ప్లానింగ్ సూపర్వైజరు అక్కడికి వెళ్ళేసి ఆ గోడ మొత్తం కూలగొట్టేస్తాను గేట్స్ మొత్తం కూలగొట్టేస్తాను మెయిన్ గేట్ కూడా వాళ్ళు ఒకటి పెద్ద డిజైన్ చేసి పెట్టారు గంగస్థాన్ అని చెప్పేసి దాన్ని కూడా కూలగొట్టేస్తానని చెప్పేసి బెదిరించాడు కూలగొట్టుకుంటూ ఉండడానికి ఒక ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశాడు ఐదు లక్షల రూపాయలు అడిగేసి ఒక వారం రోజుల కిందనే కొంచెం ఒక లక్ష రూపాయలు ఆల్రెడీ అడ్వాన్స్గా తీసుకున్నాడు అతను మిగిలిన నాలుగు లక్షల రూపాయలు ఇవ్వాలని అడిగాడు అడితే మా దగ్గర కంప్లైంట్ వచ్చాక మేము మళ్ళీ ఎంక్వైరీ కోసం పంపించాము అప్పుడు ఇంకా మిగతా అమౌంట్ ఫోర్ ల్యాక్స్ గురించి అడిగినప్పుడు ఒక త్రీ అండ్ హాఫ్ ల్యాక్స్ ఇవాళ తెచ్చిస్తానని చెప్పాడు ఫిఫ్టీ థౌజండ్ తర్వాత ఇస్తానని అని చెప్పాడు ఆ త్రీ అండ్ హాఫ్ ల్యాక్స్ ఈరోజు మార్నింగ్ నైన్ ఓ క్లాక్కి రాయచందని మాల్ కొంపల్లి అక్కడే మన అక్యుడ్ ఆఫీసరు ఇల్లు కూడా అక్కడ వెనకనే ఉంది ఆ మాల్ దగ్గరికి వచ్చేసి మనీ ఇవ్వమని చెప్పాడు మార్నింగ్ నైన్ ఓ క్లాక్ టైం ఇచ్చారు మేము మార్నింగ్ వచ్చేసి ట్రాప్ చేశాము అక్కడ అతని కారులో వచ్చాడు అతను అక్యూడ్ ఆఫీసర్ కారులోనే అమౌంట్ పెట్టించుకున్నాడు తర్వాత అతను లెఫ్ట్ హ్యాండ్ తోటి ఆ అమౌంట్ బ్యాగ్ ఏదైతుందో దాన్ని టచ్ చేసి ఆ డిక్కీలో ఉన్న డాష్ బోర్డ్లో పెట్టించాడు డాష్ బోర్డులోకి వెళ్ళి సీజ్ చేసాము ముందు అతని చేతులు కూడా హ్యాండ్ వాష్ చేపిస్తే లెఫ్ట్ హ్యాండ్ ఒకటి ఫినాప్తులైన్ టెస్ట్ పాజిటివ్ వచ్చింది కారు కూడా సీజ్ చేశాము ఆల్రెడీ అక్్యూడ్ ఆఫీసర్ కూడా తీసుకొచ్చాము అరెస్ట్ చేసి రిమాండ్ చేస్తాం ఇక వేరే కంప్లైంట్ వస్తున్నాం సార్ ఇదే కాకుండా సార్ ఇక్కడే కాకుండా రెండు వేరే మున్సిపాలిటీ రాలేదు అంటే ఫస్ట్ కంప్లైంట్ ఇది ఇప్పుడు ఇంకా ఎంక్వైరీలో మిగతా కంప్లైంట్స్ కూడా బయటకు వస్తారు వాళ్ళందరికీ తెలిసాక ఇతర అరెస్ట్ చేయండి అని చెప్పినప్పుడు కంప్లైంట్స్ వస్తాయి ఆటోమేటిక్గా అవన్నీ కూడా మేము మళ్ళీ సపరేట్గా ఎంక్వైరీ చేస్తాం ఈ కేసు సంబంధించినంత వరకు ఇది ఒకటే కంప్లైంట్ ఉంది ఎవరి సరే అది కూడా ఇంకా ఎంక్వైరీ చేస్తున్నాము ఎవరైతే మున్సిపల్ కమిషనర్ గారు లేరు యాక్చువల్లీ ఇక్కడ అతను రావాలే యాక్చువల్ ఇంకా ఇన్వెస్టిగేషన్ ఒక టెన్ టూ అవర్స్ ఇక్కడే ఉంటాము ఇన్వెస్టిగేషన్ చేయడానికి ఆ టైంలో కూడా మున్సిపల్ కమిషనర్ గారు కూడా రమ్మని చెప్పి వాళ్ళ సీనియర్ ఆఫీసర్తో మాట్లాడుతున్నాము వాళ్ళు వస్తే అతని తర్వాత ఇతన్ని అతన్ని పెట్టేసి మాట్లాడతాము అంటే ఇప్పటికీ తెలీదు కాకపోతే రాకపోవడం వల్ల మాకు అనుమానం వస్తుంది అది ఎంక్వైరీ చేస్తాం అది కంప్లైంట్ కూడా మున్సిపల్ కమిషనర్ ప్రమేయం ఇంతవరకు ఏమీ చెప్పలేదు అతనికి కంప్లైంట్లో నెక్స్ట్ ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే ఎక్కడైనా ఏ డిపార్ట్మెంట్ ఎవరైనా కూడా లంచం మేము డిమాండ్ చేసినప్పుడు వన్ జీరో సిక్స్ ఫోర్ అనేది మా టోల్ ఫ్రీ నెంబర్ ఇది ఇరవై నాలుగు గంటల్లో ఉంటుంది ఇంతముందు ఓన్లీ ఆఫీస్ టైమింగ్స్లోనే పనిచేసేది ఇది ఇప్పుడు ఇరవై నాలుగు ఎప్పుడైనా కూడా కాల్ చేసేసి మీరు కంప్లైంట్ చేయొచ్చు ప్రతి కంప్లైంట్ మీద యాక్షన్ తప్పనిసరిగా ఉంటుంది థ్యాంక్ యూ థ్యాంక్ యూ